Hi friends, welcome to Shyam reporting channel. Miryalaguda పట్టణమునందు బేతేలు న్యూ లైఫ్ చర్చి నందు ఉజ్జీవ సువార్త సభలు ఘనంగా నిర్వహించారు. ఆగస్ట్ ఇరవై తొమ్మిదవ తేదీన బేతేలు New Life Pastor Fellowship, New Life Church Road, Nandipadu నందు దైవ సేవకులు మరియు దైవ సువార్తికుల యొక్క మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ రాబర్ట్ స్టెఫిన్సన్, డాటెటన్ కరణ్ స్టెఫిన్సన్ వాక్య పరిచర్య చేసినారు. స్థానిక సంఘ కాపరి రెవరెండ్ పీరం ఇమ్మానుయేల్ గారు మరియు అధ్యక్షులు సంజీవరావు, రవి యాదవ్, ఎలిషా దాసు మరియు సీనియర్ పాస్టర్ జానయ్య గారు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి క్రైస్తవ సోదరులు, క్రైస్తవ అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.